దేవిక గారు అలనాటి అందాల తార. వందకు పైగా సినిమాలు చేశారు. తెలుగులో ఆడవాళ్లే అలిగితే, ఆడబ్రతుకు, అన్నా చెల్లెలు, బాటసారి, దేశద్రోహులు, గాలిమేడలు, గండికోట రహస్యం ఇలా అనేక సినిమాల్లో యాక్ట్ చేసింది. తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లోనూ కనిపించి కనువిందు చేసింది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో దర్శకుడు దేవదాసును పెళ్లాడింది. ఈ జంటకు పుట్టిన కూతురు కనక కూడా సినిమాల్లో రాణించింది. కానీ తర్వాత ఈ కుటుంబం చిన్న భిన్నమైపోయింది. దేవిక వల్ల తన జీవితమే తలకిందులైందంటున్నాడు ఆమె మాజీ భర్త దేవదాసు. దేవిక రియల్ లైఫ్లో మాత్రమే నటించలేదని, నే జీవితంలోనూ యాక్ట్ చేసిందని చెప్తున్నాడు. తాజాగా ఆయన ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నేనెప్పుడూ దేవిక వెంట పడలేదు. తనే పెళ్లి చేసుకోమని ప్రపోజ్ చేసింది. మీకు నాకు సెట్ అవదండని చెప్పాను. అయినా తను వినలేదు. నా కాళ్ళ మీద పడి పెళ్లి చేసుకోమని బతిమలాడింది. ఒప్పుకోకపోతే చచ్చిపోతా అని బెదిరించింది. అలా తిరుపతిలో పెళ్లి చేసుకున్నాం. కానీ తనది నిజమైన ప్రేమ కాదని నెమ్మదిగా అర్థమయ్యింది. నన్ను పెళ్లి చేసుకునేటప్పుడే తన దగ్గర పైసా లేదు. డబ్బు కోసం నన్ను పెళ్లాడింది. నేను పెద్ద డైరెక్టర్ అయిపోతా అని దేవిక అనుకుంది. నన్ను తన చెప్పు చేతుల్లో ఉంచుకోవాలని చూసింది. కానీ నేను స్వతంత్ర భావాలున్న వ్యక్తిని, నాకు నచ్చినట్లుగానే ఉండేవాణ్ణి. దీంతో ఆమె నన్ను మనిషిగా చూసేది కాదు. ఒకరోజు తాలిబొట్టు విసిరి నా మొహాన కొట్టింది. నన్ను చంపించాలని ట్రై చేసింది. అందుకోసం మనుషుల్ని కూడా పంపింది. అప్పుడు నేను పోలీసులకు ఫిర్యాదు చేశాను. నేను దేవిక ముప్పై రెండేళ్ల పాటు కోర్టుల చుట్టూ తిరిగాం. ఆ సమయంలో ఓ సంఘటన జరిగింది. దేవిక తల్లి చనిపోయేటప్పుడు వీలునామా రాయలేదు. అప్పుడు దేవిక తన తల్లి సంతకం ఫోర్జరీ చేసి ఆస్తి తనపై రాసుకుంది. అది నేను పసిగట్టాను. తనకు చెన్నైలో ఒక ఇల్లుతో పాటు ఇరవై ఐదు ఎకరాల భూమి ఉండేది. మాకు కూతురు కనక పుట్టింది కదా, అది కూడా దేవికకు ఇష్టం లేదు. కానీ విడాకులయ్యే సమయానికి కోర్టు కూతుర్ని తల్లికే అప్పగిస్తుందిగా. అలా దేవిక కనకను తీసుకెళ్ళింది. తన మనసును మార్చేసింది. నా కూతురు దృష్టిలో నన్ను చెడ్డవాడిగా చిత్రీకరించింది. తను నాపై వేసిన నిందలకు అందరూ నన్ను శత్రువుగా చూశారు. అందుకే దేవిక చనిపోయినప్పుడు కూడా తాను చూసేందుకు వెళ్ళలేదు. తల్లిలాగే కూతురు తయారయ్యింది. ఇప్పుడు నేనుంటున్న ఇల్లు తనదే అని కనక నాపై కేసు పెట్టింది. తల్లిలాగే తను పోర్జరీ సంతకంతో ఈ ఇంటిని లాక్కోవాలని చూసింది. అది పోర్జరీ అని కోర్టులో తేలితే ఎనిమిదేళ్లు జైల్లో ఉండాల్సి వస్తుందని కాంప్రమైజ్కు వచ్చింది. ఈ కేసు నడుస్తున్న సమయంలో నన్ను నానా మాటలన్నప్పుడు బయట ఉన్న మగవాళ్లతో డిఎన్ఏ టెస్ట్ చేయించుకో, అప్పుడు నీకు నిజమైన తండ్రి ఎవరో తెలుస్తుందన్నాను. ఇకపోతే కనక మానసిక స్థితి కూడా సరిగా లేదు. ఇంటి ముందంతా అపరిశుభ్రంగా ఉండేది. ఇల్లు దాటి బయటకు రాకుండా లోపల తాళం వేసుకుని ఉండేది. ఓ రోజు కనక చనిపోయినట్లు వార్త రావడంతో పోలీసులకు ఫోన్ చేసి ఇంటికి వెళ్ళాను. అది తప్పుడు రిపోర్ట్ అని మీడియాకు చెప్పాక ఇంటి బయట మొత్తం క్లీన్ చేశాను. కానీ కనక నన్ను లోపలికి రానివ్వలేదు.
తన మానసిక స్థితి అస్సలు బాగోలేదని అర్థమయ్యింది. ఒకవేళ ఆమె ఆత్మహత్య చేసుకుంటే అందుకు నేను బాధ్యుణ్ణి కాదని ముందు జాగ్రత్తగా కోర్టుకు చెప్పాను. తనతో నాకు సత్సంబంధాలు లేవు. జీవితంలో ఏదైనా పెద్ద తప్పు చేశానా అంటే అది దేవికను పెళ్లి చేసుకోవడమే. నా మరణానంతరం దాదాపు వంద కోట్ల ఆస్తి అంతా ట్రస్టుకు చెందాలని వీలునామా రాశానని దేవదాసు చెప్పుకొచ్చారు.